నమస్తే, ఉదయ్ న్యూస్ కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. శ్రీ కొప్పరపు వెంకటకృష్ణ నిలయం రీడింగ్ రూమ్ ఆధ్వర్యంలో దుప్పట్లు పంపిణీ. దాతలను అభినందించిన సబ్ కలెక్టర్ రాహుల్ మీనా. అసైన్మెంట్ భూమి విషయంలో సర్పంచ్ తనపై దాడి చేశాడని ఆరోపిస్తూ బండారు వెంకటేశం సబ్ కలెక్టర్ కార్యాలయంలో నిరసన. పాదయాత్రలో ఇచ్చిన హామీని ప్రభుత్వం నిలుపుకోవాలి. సమ్మె చేస్తున్న అంగన్వాడీ సిబ్బందిపై ప్రభుత్వం దుర్మార్గంగా వ్యవహరిస్తుందని ఆరోపించిన ఆటో యూనియన్ నాయకులు. మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సీఎం జగన్ ఇచ్చిన మాట నిలుపుకోవాలి. జస్టిస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Sheikh Abdul Razak demand. Municipal contract outsourcing ఉద్యోగులకు అసెంబ్లీ సాక్షిగా ప్రతిపక్ష నేత హోదాలో ఉన్నప్పుడు సీఎం జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీని తక్షణమే అమలు చేయాలని Movement for Peace and Justice రాష్ట్ర ప్రధాన కార్యదర్శి షేక్ అబ్దుల్ రజాక్ డిమాండ్ చేశారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం ఎదురుగా మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను పర్మనెంట్ చేయాలంటూ నిరసనలు చేపట్టారు. మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికుల నిరవధిక సమ్మెకు Movement for Peace and Justice నాయకులు మద్దతు తెలియజేశారు. CM Jagan municipal contract and outsourcing కార్మికులను అధికారంలోకి వచ్చిన 6 మాసాల్లో పర్మనెంట్ చేస్తామన్నారని, ఈ హామీని వెంటనే అమలు చేయాలని సిఐటియు ఎంపీజే నాయకులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా మూవ్మెంట్ ఫర్ పీస్ మరియు జస్టిస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి షేక్ అబ్దుల్ రజాక్ నాయకులు మాట్లాడుతూ, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత కాంట్రాక్ట్ కార్మికులను పర్మనెంట్ చేస్తామని, అవుట్సోర్సింగ్ కార్మికులకు సమాన పనికి సమాన వేతనం చెల్లిస్తామని శాసనసభలో ప్రకటించారని, అయితే అధికారంలోకి వచ్చి 4 ఏళ్లు గడుస్తున్నా ఈ హామీలను నెరవేర్చలేదని, మాట తప్పను మడమ తిప్పనన్న సీఎం జగన్ రాష్ట్రంలో మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు ఇచ్చిన మాట తప్పి వారిని మోసం చేయాలని ప్రయత్నించడం సరైనది కాదని మండిపడ్డారు. ఈ నిరవధిక సమ్మెలో సిఐటియు నాయకులు డీకేఎం రఫీ, ఎంపీజే నాయకులు, మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
ధర్నా నిర్వహిస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా సిఐటి ఆధ్వర్యంలో. దీనికి సంఘీభావంగా movement for peace and justice రాష్ట్ర వ్యాప్తంగా వారికి మద్దతు పలికింది. అదేవిధంగా ఈ సందర్భంగా మార్కాపురంలో జరిగిన ఈ ధర్నా కార్యక్రమానికి మద్దతుగా ఈరోజు సంఘీభావంగా రావడం జరిగింది. ఈ సందర్భంగా movement for peace and justice వారి యొక్క నిజమైన, వారు న్యాయమైన కోరికలైన డిమాండ్లను నెరవేర్చాలని కోరుకుంటుంది. ముఖ్యంగా రెగ్యులర్ చేయాలని, రెగ్యులర్ చేస్తా అని గతంలో హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పత్తా లేకుండా పట్టించుకోకుండా ఉండడము చాలా నీచమైన వ్యవహారము. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క రంగానికి హామీలు ఇచ్చారు, కానీ అందరికీ మొండి చేయి చూపించడము చాలా అవివేకము. ఇది మేము దీన్ని ఖండిస్తున్నాము. ఏదైతే హామీ ఇస్తున్నారో ఎన్నికల్లో ఆ హామీలు నిలబెట్టుకోవాలి. ఇలా రెగ్యులర్ చేయకుండా, ఈ విధంగా వారికి సంక్షేమ పథకాలు అందకుండా, హెల్త్ ఇన్సూరెన్స్ ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టడము చాలా అన్యాయం. కాబట్టి వారికి ఖచ్చితంగా వారి యొక్క డిమాండ్లను, న్యాయమైన డిమాండ్లను వారికి ఇవ్వాలని movement for peace and justice ఖండిస్తుంది.
అసైన్మెంట్ భూమి విషయంలో సర్పంచ్ తనపై దాడి చేశాడని ఆరోపిస్తూ బండారు వెంకటేశం సబ్ కలెక్టర్ కార్యాలయంలో నిరసన వ్యక్తం చేశారు. ప్రకాశం జిల్లా మార్కాపురం సబ్ కలెక్టర్ కార్యాలయంలో వైసీపీ కార్యకర్త బండారు వెంకటేశం గ్రామ సర్పంచ్ తనపై దాడి చేశాడని గ్రామస్తులతో కలిసి వచ్చి ప్లకార్డుతో నిరసన తెలిపి తనకు న్యాయం చేయాలని, సర్పంచ్ నుంచి తనకు రక్షణ కల్పించి అసైన్మెంట్ భూమిని అప్పగించాలని నిరసన తెలిపాడు. ఈ సందర్భంగా బండారు వెంకటేశం మాట్లాడుతూ మార్కాపురం నియోజకవర్గంలోని తర్లుపాడు మండలం కేతకుడిపి గ్రామ వైసీపీ సర్పంచ్ ఆగడాలను అరికట్టాలని, గ్రామంలో ప్రజలకు అసైన్మెంట్ భూములు ఇప్పిస్తానని గ్రామంలో సుమారు 12 లక్షల మేర డబ్బులు వసూలు చేశాడని ఆరోపించాడు. అసైన్మెంట్ భూమి కోసం ₹1,00,000 డబ్బులు అడగడంతో ఇవ్వకపోయేసరికి సర్పంచ్ తండ్రి దగ్గర కొన్న భూమిని కబ్జా చేసి బాగు చేస్తుండటంతో మా భూమిలోకి ఎందుకు వచ్చావని అడిగినందుకు నాపైన అల్లుడు పోయి దాడి చేశారని బాధితుడు ఆవేదన వ్యక్తం చేశారు. సర్పంచ్ ఆగడాలను అరికట్టి తనకు న్యాయం చేయాలని సబ్ కలెక్టర్ రాహుల్ మీనా గారికి వినతిపత్రం అందజేశారు.
నా మీద 2000 సంవత్సరంలో భూ పంపిణీ జరిగి నా మీద భూమి పట్టా ఇచ్చి ఉన్నారు. కానీ ఆ భూమిని సర్పంచ్ గారు ఎంఆర్ఓ విఆర్ఓను అడ్డం పెట్టుకొని ఊర్లో ఈ జగనన్న ఈ అసైన్మెంట్ను రిజిస్టర్ చేస్తున్నాను దాంట్లో మేము డీకే పట్ట జిరాక్స్ కూడా ఈఆర్ఓ గారికి ఇచ్చి ఉండాము. కానీ మమ్మల్ని కాదని 48 మంది కాడ డబ్బులు 12 లక్షలు వసూలు చేసి నేను డబ్బులు నన్ను అడిగితే నేను వేయలేదని నాకు పెట్టలే. పెట్టని దానికి నేను ఎమ్మెల్యే గారిని అడగడం జరిగింది. ఎమ్మెల్యే గారు చెప్తే మళ్ళీ సబ్ కలెక్టర్కు నేను అర్జీ ఇచ్చి ఉండా, అర్జీ కాగితాలు అక్కడ ఉన్నాయి. కానీ లోగల్లో వాళ్ళ నాన్నగారు 2.5 ఎకరా భూమిని నేను కొని ఉండాను. ఇప్పుడు నేను ఎన్ని చేస్తున్నానని నా మీద దౌర్జన్యంతో వాళ్ళ నాన్నగారు కొన్న భూమికి పోయి బండి పెడితే ఆపబోతే నా మీదనే తిరగబడి మార్కా నుంచి మనుషులు తీసుకొచ్చి నా అల్లు నన్ను కొట్టిండ్రు.
11-12 గంటలకు వాళ్ళ తమ్ముడు ఫోన్ చేసి, బావా మా నాన్న మీద వాస్తవమే సరే నేను వచ్చి మాట్లాడతాను, నేను గిద్దలూరులో ఉండా, నువ్వు పోవా అంటే నేను మాట్లాడము.
మీరు కూడా తెచ్చిన వాళ్ళు.
రాష్ట్రంలో అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చిన జగన్ రెడ్డి ఎస్సీ సోదరులకు చేసిందేమీ లేదని దళిత ద్రోహి జగన్ రెడ్డి అని Giddalur TDP incharge Muthumala Ashok Reddy YCP ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు. బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా గిద్దలూరు మండలం ఓబులాపురం గ్రామంలో పర్యటించిన అశోక్ రెడ్డి ఇంటింటికి తిరిగి కరపత్రాలను పంపిణీ చేసి టీడీపీ జనసేన మినీ మేనిఫెస్టోలోని అంశాలను ప్రజలకు, మహిళలకు వివరించారు. అనంతరం గ్రామ సభలో వారు మాట్లాడుతూ అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చిన జగన్ రెడ్డి దళితులపై దాడులు చేయడమే పనిగా పెట్టుకున్నారని, తెలుగుదేశం హయాంలో ఎస్సీ సోదరుల కోసం ప్రవేశపెట్టిన 27 సంక్షేమ పథకాలను రద్దు చేసిందన్నారు. రాష్ట్రంలో అరాచక పాలన చేస్తున్న జగన్ పని అయిపోయిందని, రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం మునిగిపోయే నౌక అని, రాబోయే రోజుల్లో వైసీపీ ఖాళీ అవ్వడం ఖాయమని, అన్ని వర్గాల ప్రజల మద్దతుతో టీడీపీ జనసేనల ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి రావడం తథ్యమన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు మార్తాల సుబ్బారెడ్డి, జడ్పీటీసీ బుడతా మధుసూదన్ యాదవ్, ఓబ్లాపురం స్థానిక నాయకులు తాటగిరి ప్రభాకర్, తాటగిరి శ్రావణ్ కుమార్, టీడీపీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పాలనలో పేద మధ్యతరగతి సంక్షేమం కోసం ఎన్నో పథకాలను తీసుకువచ్చారని, భారతదేశాన్ని ప్రగతి పథం వైపు నడుపుతున్నారని ప్రకాశం జిల్లా బీజేపీ అధికార ప్రతినిధి డాక్టర్ జేవి నారాయణ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో ఈ నెల 24వ తేదీ నుండి వీక్షిత్ భారత్ సంకల్పయాత్ర మండలంలోని వివిధ పంచాయతీలలో నిర్వహించగా ఈరోజు కొమరోలు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. పంచాయతీ కార్యదర్శి సురేష్ కుమార్, మండల విస్తరణ అధికారి ఆదాం షఫీ ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేయగా ముఖ్య అతిథిగా జెడ్పీటీసీ సారే వెంకట్ నాయుడు, బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి డాక్టర్ జేవి నారాయణ, జిల్లా ఉపాధ్యక్షులు భవనాసి వెంకటరామాంజనేయులు, బీజేపీ జిల్లా కార్యదర్శి ముప్పూరి శ్రీనివాసులు, గిద్దలూరు బీజేపీ పట్టణ అధ్యక్షుడు అప్పిశెట్టి ఉదయశంకర్, గిద్దలూరు బీజేపీ ప్రధాన కార్యదర్శి కొప్పరపు నాగేశ్వరరావు, రమణ పాల్గొనగా ముందుగా మహాత్మాగాంధీ, అంబేద్కర్ చిత్రపటాలకు పూలమాలలు వేసి స్మరించుకున్నారు. అనంతరం ప్రభుత్వ ఉన్నత పాఠశాల విద్యార్థిని విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అమలు చేస్తున్న పథకాల ద్వారా ఎంతో మంది పేదలు లబ్ధి చేకూరిందని, పేద మధ్యతరగతి ప్రజలు నరేంద్ర మోడీ బీజేపీ పక్షాన ఉన్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో సచివాలయ ఉద్యోగులు, వైద్య సిబ్బంది, గ్రామ వాలంటీర్లు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అంగన్వాడీ కార్యకర్తలకు ప్రముఖ వైద్యులు, ఏరియా తెలుగుదేశం పార్టీ నాయకులు మన్న రవీంద్ర సంపూర్ణ మద్దతును ప్రకటించి 10,000 రూపాయలను వారికి అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చాలీ చాలని జీతాలతో జీవితాలు గడుపుతున్న అంగన్వాడీ కార్యకర్తలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వెట్టి చాకిరీ చేయించుకుంటుందని విమర్శించారు. న్యాయపరమైన హక్కుల కోసం శాంతియుతంగా నిరసన తెలుపుతుంటే ప్రభుత్వం అణచివేత చర్యలకు పాల్పడుతుందని అన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే అంగన్వాడీ కార్యకర్తల సమస్యలు పరిష్కారానికి చంద్రబాబు నాయుడు కృషి చేస్తారని తెలిపారు.
ఈ కార్యక్రమంలో ఎర్రగొండపాలెం మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ చేకూరి ఆంజనేయులు, ఎర్రగొండపాలెం మండల తెలుగుదేశం పార్టీ మాజీ అధ్యక్షులు షేక్ జిలానీ, వడ్లమూడి లింగయ్య, రాష్ట్ర బీసీ నేత మేకల బాదరయ్య యాదవ్, త్రిపురాంతకం మండల తెలుగుదేశం పార్టీ మాజీ అధ్యక్షులు ఓట్ల సీతయ్య తదితరులు పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వం ద్వారా ప్రజలకు అందుతున్న పథకముల మీద అవగాహన కల్పించుటకు వికసిత్ భారత్ గ్రామ సభ నిర్వహిస్తున్నట్లు జడ్పీటీసీ ఎన్ నాగిరెడ్డి పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా కురిచేడు మండల కేంద్రమైన కురిచేడు మరియు పడమర వీరాయపాలెం గ్రామాలలో సర్పంచ్లు కేసనపల్లి కిష్టయ్య, బొరిగొర్ల గోవింద్, శివలక్ష్మిల సారథ్యంలో శుక్రవారం జరిగిన వికసిత్ భారత్ అవగాహన కార్యక్రమంలో ఆయన పాల్గొని ప్రసంగించారు. తొలుత స్వాతంత్ర సమరయోధులు జాతిపిత మహాత్మా గాంధీ, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జరిగిన సభా కార్యక్రమంలో జెడ్పీటీసీ నాగిరెడ్డి మాట్లాడుతూ గ్రామీణ ప్రాంత ప్రజల కోసం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పలు పథకములపై ప్రజలకు అవగాహన లేదని, వారికి అవగాహన కల్పించి ఎక్కువ మంది లబ్ధి పొందుకున్నటకు ఈ అవగాహన కార్యక్రమం చేపట్టారని తెలిపారు. గ్రామాల్లో డ్రోన్ ద్వారా రైతులు వేసిన పంటలకు దోమల నివారణకు మందు పిచికారీ చేసి పరిశీలించారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్ 450 రూపాయలకే ఇంటర్నెట్ తో పాటు cable TV combo offer. 10 Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం 450 రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణ వాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell 9505084077.
Welcome back. Andhra Pradesh రాష్ట్ర వైద్యారోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర కుష్టు నిర్మూలన అధికారి ఏర్పాటు చేసిన కుష్టు వ్యాధిగ్రస్తులను గుర్తించే కార్యక్రమం ఈ నెల డిసెంబర్ 27 నుండి జనవరి 12వ తారీఖు వరకు జరుగుతుంది. జిల్లా అధికారుల ఆదేశాల మేరకు ఈ కార్యక్రమంపై Giddalur senior medical officer doctor Sheikh Sumaiah పట్టణంలోని కోటగడ్డ అర్బన్ హెల్త్ క్లినిక్లో ఆశాలకు, ఏఎన్ఎంలకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి ఒక్క ఆశలు వాలంటీర్ల సహకారంతో ఉదయాన్నే ఇంటింటికి వెళ్లి ఇంట్లోని ప్రజల ఆరోగ్య పరిస్థితిని తెలుసుకుని కుష్ఠవ్యాధి సంబంధించిన అనుమానిత లక్షణాలు కనిపిస్తే వెంటనే వాటి వివరాలను నమోదు చేసుకుని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో తెలియపరిచిన తర్వాత డాక్టర్లు చికిత్స అందించి వారికి అవసరమైన మందులను కూడా ఉచితంగా అందిస్తారని, ప్రారంభ దశలోనే కుష్టు గుర్తించడం ద్వారా కుష్టు వ్యాధిని న్యాయం చేసి అంగవైకల్యం రాకుండా చేయవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో DPMO Srinivasa Reddy, Kotagadda urban clinic doctor Mahaboob Sharif, సూపర్వైజర్లు మల్లికార్జున్ రెడ్డి, సుధారాణి, రాజ్యలక్ష్మి, ఆశాలు, ఏఎన్ఎంలు పాల్గొన్నారు.
విభిన్న ప్రతిభావంతులను కావలసిన అవసరాలను గుర్తించి శ్రీ కొప్పవరపు వెంకటకృష్ణ నిలయం రీడింగ్ రూమ్ ఆధ్వర్యంలో దుప్పట్లు పంపిణీ చేయడం చాలా గొప్ప విషయమని సబ్ కలెక్టర్ రాహుల్ మీనా అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని జవహర్ నగర్ కాలనీలో గల స్ఫూర్తి మానసిక వికలాంగుల పాఠశాల విద్యార్థులకు దుప్పట్ల పంపిణీ శ్రీ కొప్పరపు వెంకటకృష్ణ నిలయం రీడింగ్ రూమ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సబ్ కలెక్టర్ రాహుల్ మీనా హాజరై విభిన్న ప్రతిభావంతులకు దుప్పట్లు పంపిణీ చేశారు. విభిన్న ప్రతిభావంతుల్లో దాగి ఉన్న నైపుణ్యాన్ని పాఠశాల ఉపాధ్యాయులు సబ్ కలెక్టర్ ముందు విభిన్న ప్రతిభావంతులు చెబుతున్న విషయాలను క్షుణ్ణంగా వివరించారు. విభిన్న ప్రతిభావంతులకు కావలసిన అవసరాలను గుర్తించి ఇలాంటి మంచి కార్యక్రమాలు చేసినందుకు ధన్యవాదాలు తెలిపారు. సబ్ కలెక్టర్ రాహుల్ మీనా మాట్లాడుతూ మానసిక వికలాంగుల విద్యార్థులకు ఇలాంటి సేవా కార్యక్రమాలను చేపట్టడం అభినందనీయమని అన్నారు. మానవతా దృక్పథంతో ఇలాంటి సేవా కార్యక్రమాలు భవిష్యత్తులో మరిన్ని చేపట్టాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్సీవీకే నిలయం అధ్యక్షులు డాక్టర్ I Balasubbarao, secretary Guntaka Subbareddy, ఉపాధ్యక్షులు శాసనాల వీరబ్రహ్మం, సహాయ కార్యదర్శి ఎం మోహన్ రెడ్డి, కోశాధికారి మల్లికార్జునరావు, ఎగ్జిక్యూటివ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. ట్రావెల్స్ బస్సు 4 రోడ్ల కూడలిలో సాంకేతిక లోపంతో నిన్న రాత్రి నుండి నేటి ఉదయం వరకు ఆగిపోవడంతో ఇతర వాహనదారులు తీవ్ర అవస్థలు పడిన ఘటన కొమరోలులో చోటు చేసుకుంది. ప్రకాశం జిల్లా కొమరోలు 4 రోడ్ల కూడలిలో గురువారం రాత్రి 7:30 గంటల సమయంలో పోరుమామిళ్ల నుండి కొమరోలు మీదుగా హైదరాబాద్ వెళ్లే మేఘన ట్రావెల్స్ బస్సు 4 రోడ్ల కూడలికి రాగానే ఒక్కసారిగా ఆగిపోయింది. ఎన్ని ప్రయత్నాలు చేసినా బస్సు స్టార్ట్ కాకపోవడంతో ఇతర వాహనదారులు తీవ్ర అవస్థలు పడ్డారు. రాష్ట్ర ప్రధాన రహదారి కావడం, 4 రోడ్ల కూడలి కావడం, ఒకవైపు గోపానిపల్లి నుంచి వచ్చే వాహనాలు, మరోవైపు ఇస్లాంపేట నుండి వచ్చే వాహనాలు, ఇంకోవైపు రెండు వైపులా ఎదురెదురుగా వచ్చే వాహనదారులు తీవ్ర అవస్థలు పడ్డారు. రాత్రి 7:30 నుండి ఈ ఉదయం 8 గంటల వరకు కూడా బస్సు అలాగే ఉండటంతో ట్రాఫిక్ సమస్యలు ఏర్పడ్డాయి. ఇదిలా ఉండగా ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు ప్రతిరోజు రాత్రి 7:30 నుంచి 8:30 వరకు 4 రోడ్ల కూడలి వద్ద నిలిచి అన్ని రకాల వాహనదారులు, పాదచారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని గత కొద్ది రోజులుగా మీడియాలో కథనాలు ప్రసారమైనా ఎవరూ స్పందించకపోవడం పట్ల ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా నేడు వాలీబాల్ పోటీలు నిర్వహించారు. ఈ వాలీబాల్ పోటీలలో రాచర్ల, పలుగంటిపల్లి యువత పాల్గొన్నారు. క్రీడలలో పాల్గొంటున్న యువతకు వ్యాయామ ఉపాధ్యాయులు, సచివాలయం సిబ్బంది ప్రోత్సహించారు. గ్రామీణ ప్రాంతాలలో వివిధ క్రీడలలో ప్రతిభ వెలికి తీసేందుకే ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలలోని యువత కోసమే ఇటువంటి మంచి కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషమన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు ఎంపీడీఓ కవితా చౌదరి, వెలుగు కార్యాలయ ఏబీఎం రమేష్, రాచర్ల 1, రాచర్ల 2 సచివాలయం సిబ్బంది, గ్రామ వాలంటీర్స్, క్రీడాకారులు పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లా గిద్దలూరులో రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు ప్రభుత్వం తమ డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని చేపట్టిన నిరవధిక సమ్మెలో భాగంగా ఉరితాళ్లతో ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నామంటూ నిరసన చేస్తూ మున్సిపల్ కార్మికుల సమ్మె నాలుగవ రోజుకు చేరింది. 4 రోజుల నుంచి మున్సిపల్ కార్మికులు చేస్తున్న సమ్మె కారణంగా పట్టణంలో పారిశుద్ధ్యం లోపించింది. ఎక్కడి చెత్త అక్కడే కుప్పలు తిప్పలుగా ఏర్పడింది. దీని వలన ప్రభుత్వ కాలంలో సీజన్ వ్యాధులు ప్రబలే అవకాశం ఎక్కువగా ఉందని ప్రజలు వాపోతున్నారు. అనంతరం మున్సిపల్ కార్మికులు మాట్లాడుతూ ఎన్నికల సమయంలో పాదయాత్రలోనూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మున్సిపల్ కార్మికులను ఎన్నో హామీలు ఇచ్చారని, ఎన్నికల అనంతరం వాటిని మాట తప్పారని, ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలని, మేము గొంతెమ్మ కోరికలు అడగడం లేదని, మాకు సంబంధించిన న్యాయపరమైన డిమాండ్లు మాత్రమే అడుగుతున్నామని, ప్రభుత్వం గద్దె దిగి రాకపోతే ఉరితాళ్లతో ఆత్మహత్యలకైనా సిద్ధంగా ఉన్నామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ పారిశుద్ధ్య మరియు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ సిబ్బంది పాల్గొన్నారు.
ఇది కూడా మేము సమానమైన 2014లో మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలనే అడుగుతున్నాం. కానీ ఎక్కువ మేము గొంతెమ్మ కోరికలు కానీ ఇంకోటి కానీ మేము అడగడం లేదు. ఆయన ఇచ్చిన హామీ అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఒక అసెంబ్లీలో అడిగిన విషయం, అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో ఉండి అధికార పార్టీలో టీడీపీ ఉన్నప్పుడు ఆయన చెప్పిన విధంగానే మేము అడుగుతున్నాము. ఆయన చెప్పింది మాకు కాంట్రాక్ట్ ఒకటి కాదు, అవుట్ సోర్సింగ్ ఒకటి కాదని చెప్పినాడు. కాబట్టి మేము అదే విధంగా ఇవాళ కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులని పర్మనెంట్ చేయమని అడుగుతున్నాము. సమాన పనికి సమాన వేతనం అడుగుతున్నాము. అంతేగాని ఇంకోటి మేమేమీ అడగడం లేదు. మా కష్టాన్ని గుర్తించి మా కష్టానికి తగ్గ ఫలితం అని అడుగుతున్నాము. ఇవాళ మేము రుచుకుంతలో వేసి దిగి కాలువలు ఎక్కుతున్నాము, ఇంకోటి రిపేర్ చేసుకుంటున్నాము. ఇంజనీరింగ్ సెక్షన్ వచ్చేసరికి ఎక్కడైనా 20-10 అడుగుల లోతులు దిగి రిపేర్ చేసుకుంటున్నాము. కాబట్టి మా యొక్క పనిని, మా యొక్క శ్రమను గుర్తించి మా యొక్క శ్రమకు తగ్గ ఫలితం ఇవ్వమని మిక్కిలిగా ప్రార్థిస్తున్నాము.
ప్రకాశం జిల్లా పెద్ద దోర్నాల్లోని స్థానిక నటరాజ్ కూడలిలో వైఎస్ఆర్సీపీ యువ నాయకులు సింగ నాగరాజు ఆధ్వర్యంలో మార్కాపురం ఏబిఎం ఫీల్డ్ అసోసియేషన్ నాయకులు జినుకుటి జానుబాబుకు ఎర్రగొండపాలెం నియోజకవర్గ శాసనసభ్యుడిగా వైఎస్ఆర్సీపీ పార్టీ టికెట్ ఇవ్వాలని జినుకుటి జానుబాబు ఫ్లెక్సీల చేత పట్టుకుని నటరాజ్ కూడలిలో స్థానికేతరులు వద్దు, స్థానికులే ముద్దు అంటూ సింగనాగరాజు మిత్రమండలి నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో సింగనాగరాజు మాట్లాడుతూ ఎర్రగొండపాలెం నియోజకవర్గ పరిధిలో జినుకుటి జాన్ బాబు అనేక సేవా కార్యక్రమాలు చేపట్టి బోర్లు వేయించడం, గిరిజనులకు సరైన సదుపాయాలు కల్పించడంలోనూ ముందంజలో ఉన్నారని, జినుకుటి జాన్ బాబు గిరిజనులకు తన స్వచ్ఛంద సంస్థ ద్వారా మౌలిక సదుపాయాలు, అనారోగ్యంతో గురైన గిరిజనులకు వైద్య సదుపాయం కల్పించడంలో తన వంతు సహకరిస్తున్నట్లు తెలియజేశారు. జాన్ బాబు స్థానికుడైనందున నియోజకవర్గంపై మంచి అవగాహన ఉందని, తనకు శాసనసభ్యునిగా అవకాశం ఇస్తే నియోజకవర్గం అభివృద్ధి పథంలో నడిపిస్తానని తెలియజేసినట్లు తెలిపారు. సింగనాగరాజు తమ మిత్రమండలి జినుకుటి జాన్ బాబుకు తమ మద్దతు తెలుపుతున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సింగనాగరాజు, దర్శనం పోల్రాజు, దర్శనం చిన్నబాబు, పిచ్చయ్య, వెంకటయ్య తదితరులు పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలంలోని లక్ష్మక్కపల్లె ఎంపీపీఎస్ పాఠశాల నందు ప్రధానోపాధ్యాయులు కస్సెట్టి జగన్ ఆధ్వర్యంలో జాతిపిత మహాత్మా గాంధీ మరియు ఆంధ్ర రాష్ట్ర అవతరణకు ప్రాణత్యాగం చేసినటువంటి పొట్టి శ్రీరాములు గార్ల విగ్రహాల ఏర్పాటు కార్యక్రమం నిర్వహించారు. భారతదేశ పౌరులు ఎంతగానో ఆదరించవలసిన మహాత్మా గాంధీజీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఎప్పటికీ గుర్తుండిపోయే పొట్టి శ్రీరాముల విగ్రహాల దాత వాసవి క్లబ్ గవర్నర్ వెలుగూరి వెంకట చంద్రశేఖర్ ఆర్థిక సహాయంతో మండల ప్రాథమిక పాఠశాల ఏర్పాటు చేశారు. ఈ విగ్రహాలకు సంబంధించిన అరుగు నిర్మాణము, రేకుల షెడ్డు మరియు విగ్రహాల పెయింటింగ్ అన్ని ఖర్చులు పాఠశాల ప్రధానోపాధ్యాయులు కస్సెట్టి జగన్ బాబు ఆర్థిక సహకారం అందించారు. పాఠశాల నందు ఏర్పాటు చేసిన మహాత్మా గాంధీజీ పొట్టి శ్రీరాములు విగ్రహావిష్కరణ వాసవి క్లబ్ గవర్నర్ వెలుగూరి వెంకట చంద్రశేఖర్ చేతుల మీదుగా ఆవిష్కరించారు. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు చేస్తున్న సమ్మె 4వ రోజుకు చేరింది. ప్రకాశం జిల్లా పొదిలి నగర పంచాయతీ కార్మికులు సమ్మెలో ఉండటంతో అధికారులు పోటీ కార్మికులతో పారిశుద్ధ్య పనులు చేపట్టాలని ప్రయత్నించడంతో ఒప్పంద కార్మికులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా స్వల్ప ఘర్షణ వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా ఒంగోలు కర్నూలు జాతీయ రహదారిపై వాహనాలు నిలిచిపోయాయి. ప్రధాన వీధుల్లో పోటీ కార్మికులతో పని చేపించాలని అధికారులు ప్రయత్నం విఫలమైంది. ఈ సందర్భంగా ఒప్పంద కార్మికులు మాట్లాడుతూ అధికారులు ఈ విధానాలు మానుకోవాలని, సమ్మెను నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారని, ఇటువంటి చర్యలను ఎట్టి పరిస్థితుల్లోనూ సహించమని హెచ్చరించారు. ప్రభుత్వం ఇచ్చిన హామీలకు కట్టుబడి మమ్మలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం దిగి వచ్చేంత వరకు సమ్మె కొనసాగిస్తామని, సమ్మెను నీరుగార్చే ప్రయత్నం చేస్తే ప్రతిఘటిస్తామని, సమ్మెను ఇంకా ఉధృతం చేస్తామని హెచ్చరించారు. రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీ కార్మికులు సమ్మె చేపట్టి 4 రోజులు గడుస్తున్నా సమస్యలు తీర్చకుండా చోద్యం చూస్తుందని పొదిలి నగర పంచాయతీ కార్మికులు చేపట్టిన నిరవధిక సమ్మె చేస్తున్న సందర్భంగా పొదిలి పట్టణ ప్రజలు తీవ్రంగా అవస్థలకు గురవుతున్నారు. దేశంలో కరోనా ప్రబలుతున్న నేపథ్యంలో ఇళ్ల దగ్గర చెత్తా చెదారం నిల్వ ఉండటం, వీధులన్నీ దుర్గంధం వెదజల్లుతూ పలు రోగాలకు దారితీస్తున్నాయని, ఇప్పటికే దగ్గు, జలుబు, జ్వరాలు ఉన్నాయని పట్టణ ప్రజలు, చిన్నారులు, వృద్ధులు హాస్పిటళ్ల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఏర్పడిందని పట్టణ ప్రజలు అంటున్నారు. పంచాయతీ కార్మికులు తమ డిమాండ్ల కోసం చేస్తున్న సమ్మె పట్టణవాసులపై తీవ్ర ప్రభావం చూపుతుందని అన్నారు. సమ్మె ప్రభావం వలన ఎక్కడి చెత్త అక్కడే పట్టణంలో నిలిచిపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రజలు ప్రభుత్వం వెంటనే స్పందించి తమ డిమాండ్లను పరిష్కరించేదాకా విధుల్లోకి రామని పంచాయతీ కార్మికులు అన్నారు. యువతను మత్తు పదార్థాల నుంచి కాపాడుకుంటే దేశ భవిష్యత్తును కాపాడుకోగలుగుతామని కలెక్టర్ రాహుల్ మీనా అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం నందు ఐడియల్ యూత్ మూవ్మెంట్ IYM ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్త మత్తు పదార్థాల వ్యతిరేక మరలి కాదు జీవితం ఉద్యమ పోస్టర్ల ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు.
ఈ సందర్భంగా ఇస్మాయిల్ మాట్లాడుతూ దేశానికి వెన్నెముకైన యువత డ్రగ్స్, మద్యానికి బానిసలుగా మారి అమూల్యమైన జీవితాలను నిర్వీర్యం చేసుకుంటున్నారని, మాదక ద్రవ్యాల దుర్వినియోగం, మద్యపాన వ్యసనం వల్ల రాష్ట్రంలో ఆత్మహత్యలు పెరిగిపోయాయని, భారతీయ యువకులు మాదక ద్రవ్యాల వాడకంతో నేరాల పెరుగుదలకు కారణమవుతుందని, ఇలాంటి తరుణంలో యువతకు మత్తు పదార్థాల నుండి దూరం చేసి వారికి బాధ్యతాయుత పౌరులుగా తీర్చిదిద్దడమే ఐవైఎం భావిస్తుందని, యువత 31 డిసెంబర్ రాత్రి మద్యం సేవించి బైక్ రైడింగ్ చేస్తూ యాక్సిడెంట్ల బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో జమాయతే ఇస్లామీ హింద్ పట్టణ అధ్యక్షులు సికిందర్, ఐవైఎం మాజీ రాష్ట్ర నాయకులు అయూబ్ ఖాన్, ఐవైఎం పట్టణ కార్యదర్శి రసూల్ తదితరులు పాల్గొన్నారు.
యువతకు మత్తు పదార్థాలను దూరం చేసి దేశంలో ఉత్తమోత్తమ పౌరులుగా తీర్చిదిద్దడమే ఐడియల్ యూత్ మూవ్మెంట్ వారిని భావిస్తుంది. ఐడియల్ యూత్ మూవ్మెంట్ గత 11 సంవత్సరాలుగా ఎన్నో సామాజిక కార్యక్రమాలు, దుప్పట్ల పంపిణీ, blood checkup camps, blood camps, ఎన్నో రకమైన సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తుంది. యూత్ మూవ్మెంట్ రాష్ట్ర వ్యాప్తంగా మత్తు పదార్థాల వ్యతిరేక ఉద్యమం 10 రోజుల పాటు జీవితం మరలి రాదు, ఈ జీవితం మరలి రాదు అనే నినాదంతో 10 రోజుల పాటు ఉద్యమం నిర్వహిస్తుంది. దేశానికి వెన్నెముక అయిన యువత మధ్య డ్రగ్స్ మరియు మద్యానికి బానిసై ఎన్నో వ్యసనాలకు దూరం అవుతూ అశ్లీల కార్యాలు మునిగిపోయి తమ యొక్క జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. ఐడియల్ యూత్ మూవ్మెంట్ దేశానికి వెన్నెముకైన యువతకు ఆదర్శంగా నిలవాలని కోరుకుంటూ ఎన్నో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తుంది. డ్రగ్స్ మరియు మద్యపానం ద్వారా కలిగే అనర్థాల గురించి జూమ్ మీటింగ్ మరియు షార్ట్ ఫిల్మ్ల ద్వారా మరియు వ్యక్తిగత కలవడం ద్వారా వారికి అవగాహన కల్పిస్తూ ఇక డిసెంబర్ 31 రాత్రి యువకులు మద్యపానం సేవించి బైక్ రైడింగ్ చేస్తూ యాక్సిడెంట్లు పారై తమ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. సంపూర్ణ మద్యపాన నిషేధం నిర్వహించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
భావితరాల భవిష్యత్తు కోసం మాజీ ముఖ్యమంత్రి టీడీపీ చీఫ్ నారా చంద్రబాబు నాయుడు సంకల్పం నచ్చి పలువురు తెలుగుదేశం పార్టీలో చేరిక. ప్రకాశం జిల్లా కురిచేడు మండలం అలవలపాడు గ్రామానికి చెందిన పలువురు నేడు తెలుగుదేశం పార్టీలో చేరారు. అలవలపాడు గ్రామంలోని టీడీపీ నాయకులు ఉన్నవ నారాయణ సారథ్యంలో ప్రకాశం జిల్లా టీడీపీ లీగల్ సెల్ మాజీ జిల్లా అధ్యక్షులు ప్రముఖ న్యాయవాది పరిటాల సురేష్ సమక్షంలో గ్రామంలోని ఎస్సీ కాలనీకి చెందిన సుమారు 30 కుటుంబాల వారు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. రానున్న 2024 ఎన్నికలకు టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు పెట్టిన మేనిఫెస్టో ఎంతో బాగుందని, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ మరియు అనేక ఇతరితర పథకాలకు ఆకర్షితులైన ప్రజలు దర్శి నియోజకవర్గంలోని ప్రతి మండలంలోని పలు గ్రామాలలోని ప్రజలు టీడీపీలో చేరుతున్నట్లుగా పరిటాల సురేష్ తెలిపారు. పాదయాత్రలో ఇచ్చిన హామీని నిలుపుకోవాలని సమ్మె చేస్తున్న అంగన్వాడీ సిబ్బందిపై ప్రభుత్వం దుర్మార్గంగా వ్యవహరిస్తుందని ఆటో యూనియన్ నాయకులు ఘాటుగా విమర్శించారు.
ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదురుగా జరుగుతున్న అంగన్వాడీల సమ్మెకు మద్దతుగా AITUC auto union president Venkateswara Reddy, auto union నాయకులు మద్దతు తెలిపి అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లను తక్షణమే ఆమోదింపచేసి అంగన్వాడీలను ఆదుకోవాలని, లేని పక్షంలో రాష్ట్రంలోని అన్ని యూనియన్లలో కలిపి ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెబుతామని హెచ్చరించారు. ఈ సందర్భంగా AITUC auto union president Venkateswara Reddy మాట్లాడుతూ 40 సంవత్సరాలుగా పిల్లలకు, బాలింతలు, గర్భవతులకు సేవలు అందిస్తున్న అంగన్వాడీల పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని, సెంటర్ను నిర్వహించడం తాళాలు పగలగొట్టినంత ఈజీ కాదనే విషయం ప్రభుత్వం గుర్తించాలని, సిబ్బంది డిమాండ్లు నెరవేర్చకుండానే తాము సమస్యలు పరిష్కరించినట్లు ప్రభుత్వం ప్రచారం చేసుకోవడం అత్యంత హేయమైన చర్య అన్నారు. ప్రభుత్వం ఎన్ని కుట్రలు కుతంత్రాలకు పాల్పడినా అంగన్వాడీల పోరాటం ఆగదని, కార్మిక కర్షకుల అంతా ఏకమై రాష్ట్ర ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పేందుకు సిద్ధంగా ఉన్నామని, అంగన్వాడీల సమస్యలు నెరవేర్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం దిగిరాకపోతే రానున్న రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెను ఉధృతం చేసేందుకు అన్ని సంఘాలు సిద్ధంగా ఉన్నాయని అన్నారు. ఈ నిరవధిక సమ్మెలో ఏఐటియుసి, సిఐటియు, ఆటో యూనియన్ నాయకులు, అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా దర్శి నగర పంచాయతీ ప్రజల త్రాగునీటి సమస్య తీర్చేందుకు కౌన్సిల్ సమావేశంలో తీర్మానం చేసినట్లు దర్శి నగర పంచాయతీ చైర్మన్ తెలిపారు. శుక్రవారం స్థానిక నగర పంచాయతీ కౌన్సిల్ అత్యవసర సమావేశం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ 1వ వార్డులోని ఆటోనగర్ నందు GLS 6 నందు 1 HP motor repair వచ్చినందువల్ల వార్డు ప్రజలకు సక్రమంగా త్రాగునీరు అందక ఇబ్బందులు పడుతున్నారని, 1 HP మోటార్ను తొలగించి ఆ స్థానంలో 1 లక్ష రూపాయల ఖర్చుతో 3 HP motor panel board ఏర్పాటు చేయుటకు తీర్మానంలో పెట్టినట్లు పిచ్చయ్య తెలిపారు. ఈ కార్యక్రమంలో నగర panchayat municipal commissioner Y Maheswararao, DESK Rahim, municipal councillor సమావేశాలు పాల్గొన్న వారిలో స్టీవెన్ తాళ్లూరు బాబురావు, తిరుపతయ్య, తలారి కోటయ్య, నాలశెట్టి ధనలక్ష్మి, దారం నాగవేణి, పసుపులేటి శేషమ్మ, పాణ్యం వలిబాబు, ఇత్తడి సునీత వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు. కొనకనమిట్ల మండలం మర్రిపాలెం గ్రామం వద్ద మార్కాపురం నుండి పొదిలి వెళుతున్న RTC bus Tata truck Ongole Kurnool జాతీయ రహదారిపై ఢీకొని ఆర్టీసీ బస్సు పొలాల్లోకి దూసుకెళ్లింది. ఈ ప్రమాదంలో సంఘటనలో ఆర్టీసీ డ్రైవర్కు, ట్రక్కు డ్రైవర్కు తీవ్ర గాయాలయ్యాయి. బస్సులో ప్రయాణిస్తున్న పలువురికి స్వల్ప గాయాలతో బయటపడ్డారు. ఈ ప్రమాదం జరిగిన వెంటనే హుటాహుటిన ప్రమాద స్థలం దగ్గరికి చేరుకున్న Konakanametla SI Brahmanaidu, ASI Gopalakrishna, Markapuram DM Narasimhulu జరిగిన తీరును పరిశీలించారు. అనంతరం కొనకనమిట్ల ఎస్ఐ బ్రహ్మనాయుడు కేసు నమోదు చేసినట్లు తెలిపారు. ఇదే రోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Audio Jungle.